ఎస్కార్ట్ విషయంలో ఉన్నతాధికారులకు ప్రతి మూమెంట్ సమాచారం ఉండాలని మల్టీజోన్ 2 ఐజీ సత్యనారాయణ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిందితుడి వ్యవహార శైలి ఆధారంగా ఎస్కార్ట్పై నిర్ణయం ఉంటుందని పేర్కొన్నారు. దురదృష్టవత్తు పెద్ద ధన్వాడ, సంగారెడ్డి ఘటనలు జరిగాయని, ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటివి పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. బేడీల విషయంలో న్యాయమూర్తి ఆదేశాలు చట్ట ప్రకారం ముందుకు వెళ్లాలని పోలీసులకు సూచించామని చెప్పారు. సున్నిత అంశాలలో అతిరక్షణ ఉద్దేశంతోనే పెద్ద ధన్వాడ రైతులకు బేడీల ఘటన జరిగినట్లు భావిస్తున్నామన్నారు. ఇక నుంచి డీఎస్పీ, ఏఆర్డీఎస్పీ మానిటరింగ్తో ఎస్కార్ట్ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జోగులాంబ జోన్ 7 డీఐజీ ఏఎల్ఎస్ చౌహాన్, ఉమ్మడి జిల్లాల ఎస్పీలు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ఐదుగురు ఎస్పీలు మహబూబ్ నగర్, నారాయణపేట్, వనపర్తి, నాగర్ కర్నూలు అండ్ జోగులాంబ గద్వాల మరియు సాయుధ reserve officials, law and order officials కలిపి ఒక యూటీ ప్రిజనర్స్, కన్విక్షన్ ప్రిజనర్స్ ఎస్కార్ట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమ నిబంధనలకి తగ్గట్టుగా ఏ విధంగా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కానీ, జైల్లో లాడ్జ్ చేయడం కానీ, దీనిపై నియమ నిబంధనల్ని ఎంత బాధ్యతాయుతంగా ఎవరు చేయాలనే దాని మీద పూర్తి సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. లేటెస్ట్గా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం మరియు మాన్యువల్ ప్రకారం ప్రిజనర్స్ ఎస్కార్ట్, యూటీ ప్రిజనర్స్ లేకపోతే శిక్ష పడిన కన్విక్ట్స్ ఉంటారు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. జైలు అధికారుల నుంచి ఎప్పటికప్పుడు కన్సర్న్డ్ ఎస్పీస్కి మొత్తం ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. అతని యొక్క కన్విక్ట్ యొక్క హిస్టరీని బట్టి, అతని యొక్క బిహేవియర్ని బట్టి ఏమైనా సూసైడల్ టెండెన్సీ ఉందా, ఏమైనా అటాకింగ్ ఉందా, previous history of heinous crimes ఉందా అనే దాని మీద వాళ్ళ యొక్క సమాచారం పొందుపరుస్తారు. ఈ నేపథ్యంలో బ్రీఫింగ్ చేసేటప్పుడు ఎటువంటి సమన్వయ లోపం, సమాచారం లోపం లేకోకుండా ఉండేందుకు ఇటీవల జరిగిన అలంపూర్ కోర్టులో విషయం కానీ, అంతక్రితం సంగారెడ్డి జరిగిన విషయాలు చాలా దురదృష్టకరమైన విషయాలు. ఇటువంటి సమన్వయ మరియు సమాచార లోపం లేకుండా ఉండేందుకు ఎస్పీ స్థాయిలో, జిల్లా స్థాయిలో special branch, law and order, సాయుధ రిజర్వ్ని ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకుని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకునే విధంగా ఎస్ఓపి తయారు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ముఖ్యంగా ఒకసారి రిమాండ్ చేసేసినాక తర్వాత బెయిల్ అప్లికేషన్ కోసం లేకపోతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ లా అండ్ ఆర్డర్ వాళ్ళు వాటిపై ఫోకస్ తక్కువ పెట్టడం జరుగుతుంది. అటువంటిది ఏం జరగకోకుండా ఎప్పుడైతే వల్నరబుల్, పర్టికులర్లీగా రైతులు కానీ, స్టూడెంట్స్ కానీ, స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ ఎప్పుడన్నా నేరం చేసినప్పుడు లేకపోతే ముద్దాయిలుగా ప్రకటించబడినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద పూర్తిగా మెటిక్యులస్గా, కాంప్రహెన్సివ్గా ఈరోజు డిస్కస్ చేసి, ఒకవేళ హ్యాండ్ కప్ ఎవరన్నా వేయాల్సిన పరిస్థితి వస్తే ఐదర్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ యొక్క పర్మిషన్తో కానీ, ఒకవేళ చట్ట ప్రకారం బిఎన్ఎస్ఎస్ 43(3) ప్రకారం ఎవరైతే టెర్రరిస్టులు, నక్సలైట్లు, లేకపోతే ప్రీవియస్ హిస్టరీ ఉన్న అటాక్ చేసేవాళ్ళు, లేకపోతే ఎదురు తిరిగేవాళ్ళు, సూసైడల్ టెండెన్సీ ఉన్నవాళ్ళు ఎవరైతే వేయాలో అటువంటప్పుడు బాధ్యతాయుతంగా ఎస్పీ స్థాయిలో ఆ పర్మిషన్ తీసుకునే విధంగా, ఎందుకంటే ఎట్లయినా రివ్యూ చేస్తారు ప్రతిరోజు డ్యూటీ ప్రిజనర్స్ ఎవరెవరు ప్రొడ్యూస్ చేస్తున్నారో దానిపై శ్రద్ధ తీసుకునే విధంగా మేము ఈరోజు చర్చించడం జరిగింది. మొన్న జరిగిన ఆలంపూర్ సంఘటనలో అతి జాగ్రత్త, అతి రక్షణాత్మకంగా ఈ కానిస్టేబుల్స్ ఎవరైతే ఎస్కార్ట్లో ఉన్న ఏఆర్ఎస్ఐలు కానీ ఎస్ఐలు కానీ ఎక్కువ రక్షణాత్మకంగా ఏదో జరిగిపోద్ది, ఏమన్నా వెళ్ళిపోతే ఏదో అవుతుందనే ఉద్దేశంతో, అంటే ఒక రకంగా ఏదైనా జరిగితే సస్పెన్షన్ గురవుతావా అనే భావంతో సస్పెండ్ గురి అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వల్నరబుల్ పర్సన్స్ సున్నితమైన అంశాల్లో ఎట్టి పరిస్థితుల్లో హ్యాండ్ కప్ చేయకూడదు, అది దురదృష్టకరం. ఇటువంటి పునరావృతం కాకుండా పోలీస్ శాఖ చాలా గట్టి చర్యలు తీసుకుంటుంది. ఈసారి అటువంటి జరగవు, ఒకరు జరగకుండా ఉండేందుకు DSP law and order, DSP AR పూర్తిగా బాధ్యులను చేసి వాళ్ళ మానిటరింగ్లో ప్రతిరోజు ఎస్పీ గారు మానిటర్ చేసే విధంగా ఎస్ఓపి తయారు చేసుకున్నాం. నియమ నిబంధనల ప్రకారం ఎట్టి పరిస్థితులు పునరావృతం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం.